ఈసారి సంక్రాంతి పండుగ ఏంటంటే కీడుతో వచ్చింది కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకొని తీరాల్సిందే అని చెప్పేసి మనకు జ్యోతిష్య శాస్త్ర పండితులు గట్టిగా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది నేను చెప్తున్న మాట కాదండి, ఎంతమందో కూడా ఈ సంక్రాంతి మనకేంటంటే కీడుతో వచ్చింది కాబట్టి కొడుకులు ఉన్న వారికి కాస్తంత గండాలు అనేవి ఉన్నాయి అని చెప్పేసి ఎంతమందో కూడా ఈ పరిహారం అనేది చేస్తున్నారు. కాబట్టి కొడుకు ఉన్న వాళ్ళు ఒకళ్ళు కావచ్చు, లేకపోతే ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, ఎంతమంది కొడుకులు ఉన్నా సరే అంటే మూడు నెలల పిల్లోడి దగ్గర నుంచి యాభై సంవత్సరాల మగపిల్లల వరకు ఈ పరిహారం అనేది ప్రతి తల్లి కూడా చెయ్యాల్సిందే. లేకపోతే మాత్రం కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే బయట రోజులు అనేవి ఏ మాత్రం కూడా బాగోట్లేదనమాట. మనకేందంటే సంక్రాంతి అంటే మనకది ఈసారి పుష్య బహుళ ఏకాదశితో కూడుకొని వచ్చిందనమాట. అంటే గండ యోగంతో కూడుకొని వచ్చింది. అది కాకుండా అనురాధ నక్షత్రంతో కూడా కలిసి రావటం వలన కొడుకులు కొడుకులు ఎవరైతే అంటే మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కాస్తంత గండయోగంతో వచ్చిందనమాట. కాబట్టి మీరు ఈ పరిహారం చేయటం వల్ల ఖర్చు లేని పరిహారము. కాకపోతే మీరు ఈ నియమాలతో చేసినట్లయితే మీరు నమ్మినా ఒకవేళ నమ్మకపోయినా చేయటం వలన ఖర్చు అయితే లేదు కదా, దానివల్ల మన బిడ్డలే బాగుంటారు. ఏదైనా సరే పెద్దల మాట చద్దన్నం మూటంటారు. మనకి ఎవరైనా సరే ఒక మాట చెప్పారు అని అంటే దాని వెనకమాల ఏదైనా బలమైన కారణం లేకపోతే ఎవ్వరు కూడా ఒక మాట అనేది చెప్పరు. కాబట్టి ఏముందలే అని చెప్పేసి కొట్టి పడేయకుండా ప్రతి తల్లి కూడా ఈ పరిహారం అనేది మీరు మగపిల్లలు ఉన్న తల్లి తప్పకుండా చేసుకొని ఆ సమస్యల నుంచి బయటపడతారని చెప్పేసి ఈ వీడియో చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు ఏం చెయ్యాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది మగపిల్లల తల్లులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియో పూర్తిగా వినే ముందు దానికి ముందు ఒక్కసారి ఇది వినండి.
మనం ఒక్కొక్కసారి కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు తీసుకోవాలనుకోవటము, లేదా భార్యాభర్తల మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ రావటము, ప్రేమించిన వాళ్ళు పట్టించుకోకపోవటం కావచ్చు, నమ్మించి మోసం చేయటం కావచ్చు, వేరే వాళ్ళని ఇష్టపడటం కావచ్చు. అలాగే శత్రుపీడ, నరఘోష, నాగదోషము, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం, గురూజీ శివరామరాజు గారు. గురువు గారి phone number nine one two one double two six nine two zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒకసారి గురువుగారికి కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడగలరు.
అసలు సంక్రాంతి పండగ అంటే ఇది ఒక పెద్ద పండుగగా మనం జరుపుకుంటూ ఉంటాము. అలాగే పెద్దలకు పెట్టుకునే పండుగగా కూడా ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటూ ఉంటాము. ఒక్కొక్క ప్రాంతంలో మూడు రోజులు జరుపుకుంటారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. అంటే భోగి, సంక్రాంతి, కనుమ, అలాగే ముక్కనుమ అని చెప్పేసి నాలుగు రోజులు జరుపుకుంటూ ఉంటారనమాట.
ఈ సంక్రాంతికి ఏంటంటే ముఖ్యంగా పెద్దలు ఎవరైతే ఉంటారో, అంటే మన పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారు కదా పితృదేవతలు, వాళ్ళకు తర్పణాలు అర్పించుకోవటము, అలాగే వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు తీసుకోవటం కావచ్చు. ఇలాగా వారిపై వారికి కొత్త బట్టలు కొని వారి ఫోటోల దగ్గర పెట్టుకొని చక్కగా దండం పెట్టుకోవటము, వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా వారి ఫోటో ముందర పెట్టుకొని చక్కగా దండం పెట్టుకోవటము, అలాగే బ్రాహ్మణులకు మోయినాలు సమర్పించటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇది మనకు ఆచారంగా కూడా వస్తుంది. ఎందుకు అనంటే మనకు దేవుడి యొక్క ఆశీస్సులు ఎంత ముఖ్యమో మనకు మన పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా అంతే ముఖ్యమన్నమాట. ఎందుకంటే మన జాతకంలో పితృదోషాలు, పితృశాపాలు, ఏలినాటి శని ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇలాంటి కొన్ని ప్రమాదాలు జరగటము, చిన్న వయసులోనే మనకి ఎక్కువగా ఇబ్బందులు పడిపోవటము, ఒంటరిగా బ్రతకటం కావచ్చు, లేకపోతే వాహన ప్రమాదాలు జరగటం కావచ్చు, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటము, అనారోగ్య స్థితులు, మానసిక స్థితులు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ పోవాలంటే పితృదేవతల ఆశీర్వాదాలు కూడా, అంటే మన పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా కావాలన్నమాట. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ కొంతమంది భోగి రోజు పెద్దోళ్ళకు పెట్టుకుంటారు, కొంతమంది సంక్రాంతి రోజు, కొంతమంది కనుమ రోజు, ఇట్లా వారి యొక్క ఆచారానికి తగ్గట్లుగా ఆ రోజున పెద్దవాళ్లకు పూజలు చేసుకుంటూ ఉంటారనమాట ప్రత్యేకంగా. ఆ రోజున మీరేంటంటే బ్రాహ్మణులకు మోయినం ఇవ్వండి. మోయినం అంటే ఏంటంటే అంటే ఇద్దరు బ్రాహ్మణులకు భోజనం పెట్టినట్లు, అంటే రెండు ఇస్తరాకులు, అలాగే ఉప్పు, కారము, పసుపు, చింతపండు, కూరగాయలు, వీటితో పాటుగా తోటకూర, నల్ల నువ్వులు, గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ అనేది ఉంటుంది కదా, ఆ తీపి గుమ్మడికాయ, వీటన్నింటినీ కలిపి బ్రాహ్మణులకి ఏంటంటే మోయినం ఇవ్వాలన్నమాట. వీటితో పాటుగా ఒక నూట పదహారులు కానీ వెయ్యి నూట పదహారులు కానీ డబ్బులు ఇవ్వటము, అలాగే బియ్యం కూడా ఇవ్వాలి. బియ్యం ఒక సోలెడు బియ్యం కానీ, లేకపోతే ఒక కేజీ బియ్యం కానీ, ఇలా బియ్యం కూడా ఇట్లా మీ మనం చెప్పినట్లు ఈ పదార్థాలతో ఈ బియ్యం ఇవన్నీ కలిపి బ్రాహ్మణులకి ఏంటంటే మోయినం ఇస్తారనమాట. మోయినం ఇచ్చి బ్రాహ్మణుల యొక్క ఆశీస్సులు తీసుకుంటారు ఆ రోజున. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ తోటకూర, బియ్యము, అలాగే నల్ల నువ్వులు, అలాగే వీటితో పాటుగా తీపి గుమ్మడికాయ ఇవ్వటం వల్ల ఏంటంటే పితృదోషాలు ఏదన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అంటే ఆ బ్రాహ్మణులు తీసుకెళ్ళి వాటిని వండుకుంటారు. అలా చేసినప్పుడు ఏంటంటే ఆ దోషాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే అసలు ఈ సంక్రాంతి అంటేనే మనకు పెద్దల పండగ కాబట్టి కాబట్టి అలా చేయండి. అలాగే ఈ మూడు రోజులు కూడా చక్కగా తెల్లవారుజామునే నిద్ర లేవటము, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవటం, గుమ్మానికి మామిడి తోరణాలు, బంతిపూల తోరణాలు కట్టుకోవటము, అలాగే అందరూ కూడా తలస్నానాలు చేయటము, నలుగు పెట్టుకొని అంటే నువ్వుల నూనె అంతా కూడా చక్కగా శరీరానికి పట్టించేసి చక్కగా తలస్నానం అనేది చేసుకోవటము, వాకిట్లో చక్కగా ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టుకొని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవటము, ఇలా ఇల్లంతా కూడా కలకలలాడేటట్లుగా చేసుకోవటం. ముఖ్యంగా ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వాళ్ళు కొత్త బట్టలు తీసుకొచ్చుకోవటము, ఇంట్లోకి ఏదో ఒకటి పిండి వంటలు చేసుకోవటము, అటక మీద ఉన్నటువంటి సామాన్తో సహా మొత్తం తీసేసి చక్కగా బూజులు దులుపుకొని ఇంటిని శుద్ధి చేసుకోవటము, ఇలాంటి నియమాలు అనేవి మీరు ఆచరించాలన్నమాట. ఇలా ఆచరించి చక్కగా స్నానాలు చేసుకొని కొత్త బట్టలు వేసుకొని ఇలాగా ముఖ్యంగా ఆ రోజున ఏంటంటే మినుములతో చేసినటువంటి ఆహార పదార్థాలు తినాలి. గారెలు కావచ్చు, లేకపోతే సున్నుండలు కావచ్చు, ఇలా మినుములతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఆ రోజున పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పనిసరిగా తినాలి. లేకపోతే మినుములతో చేసిన ఆహార పదార్థాలు తినకపోతే ఇనుముతో ఇనుముతో మనకు మన జీవితంలో భారం పడేటట్లుగా అంతంత బాధలు భగవంతుడు పెడతా ఉంటాడనమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి మినప వస్తువులు తినాలి అని చెప్పేసి ఒక ఆచారం కూడా ఉంది. కాబట్టి చక్కగా అలా చేయండి. ఇక పిల్లలు పెద్దలు అందరూ సెలవులు కాబట్టి ఇళ్ళకాడ ఉంటారు కాబట్టి సంక్రాంతి అంటే గాలిపటాలు ఎగరేసుకోవటము, భోగి పళ్ళు పోసుకోవటము, పెద్దలకి వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహారాలు నాన్ వెజ్ అని అవని ఇవని వండి పెట్టుకోవటము ఇట్లా చేస్తూ ఉంటారనమాట. ఇలా చేసుకొని వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవటం అనేది తప్పనిసరి. ఇక మీరు ఈ పరిహారం వచ్చేటప్పటికి సంక్రాంతి రోజు సాయంత్రం పూట చేయాలన్నమాట. అంటే మకర సంక్రమణం అయిపోయిన తర్వాత సాయంత్రం ప్రదోష కాలంలో మనకు ఆరు గంటల దగ్గర నుంచి పన్నెండు గంటల లోపు సాయంత్రం చీకటబడ్డాక ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటి అంటే మీ మగపిల్లల మీద ఉన్నటువంటి ఈ గండం ఏదైతే ఉందంటే గండయోగంతో వచ్చింది కదా, అది పూర్తిగా తొలగిపోతుంది. మగపిల్లవాడంటే కొంచెం చురుగ్గా ఉంటారు, కొంచెం స్పీడ్గా ఉంటారు. ఆడపిల్లలు కాస్త నిదానంగా ఉన్నప్పటికీ మగపిల్లలు కాస్తంత స్పీడ్గా ఉంటారనమాట. అది కాక బయట నలుగురితో సోమాసాలు తిరుగుతూ ఉంటారు. ఎవరు చెడు సోవాసాలు కొన్ని తగిలినప్పుడు ఏంటంటే మంచిగా ఉన్నటువంటి వీళ్ళ బుద్ధులు కూడా మారిపోతూ ఉంటాయి. ఇంకా మగపిల్లల కోసం ఏంటంటే ప్రత్యేకంగా పూజలు చేసి మరీ పెద్దవాళ్ళు ఏంటంటే మగపిల్లోడు మాకొక్కడైనా ఉండాలి అని చెప్పేసి కంటూ ఉంటారనమాట. అంటే మన ఇంటి పేరు నిలబెట్టేవాడు, మన వంశాన్ని ఉద్ధరించేవాడు, తల్లిదండ్రులకు తలకొరివి పొట్టే పెట్టేవాడు, పున్నామ నరకం నుంచి తప్పించేవాడు. కాబట్టి ఇలా మగపిల్లవాడిని ఏంటంటే ఒక ప్రత్యేకమైన దృష్టితో చూస్తూ ఉంటారు. అంటే ఆడపిల్లలంటే ఇష్టం లేదని కాదండి, ఎందుకంటే ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళిపోతుంది, ఇంటి పేరు మారిపోయిద్ది. కానీ మగపిల్లవాడు ఏంటంటే ఎప్పుడూ కూడా చివరి వరకు తల్లిదండ్రుల బాధ్యత అనేది మగపిల్ల మగపిల్లవాడి మీద ఉంటుంది కాబట్టి ప్రత్యేకమైన దృష్టి అనేది ఉంటుంది అనమాట. కాబట్టి ఆ పిల్లలు ఏంటంటే కాస్త టీనేజ్లో అలాంటప్పుడు బళ్ళ మీద తిరగటం, బైకుల మీద తిరగటం, గబక్కన ఏదో అంటే వాళ్ళు వెళ్ళే స్పీడ్ తల్లిదండ్రులు కనుక చూస్తే వాళ్ళ గుండెలు అక్కడే ఆగిపోతాయి అన్నమాట. అంత స్పీడ్గా వెళ్తూ ఉంటారు బైకుల మీద, కారుల్లో. ఏంటంటే సీటు బెల్టులు పెట్టుకోరు, అసలు హెల్మెట్లు కూడా పెట్టుకోరు అనమాట. అట్లా గాలిలో తేలిపోతూ ఉంటారనమాట. అలాంటివన్నీ చూస్తే ఎవరికైనా భయంగానే ఉంటుంది. బయటికి వెళ్ళిన పిల్లలు ఇంటికి తిరిగి వచ్చేదాకా ఆ తల్లి గుండె గుప్పెట్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవాలి. ఇంకా జనాల ఏడుపులు, అబ్బో మగపిల్లవాడు పుట్టాడా అని పుట్టిన కాడి నుంచి ఏడుపు అనమాట. మగపిల్లాడంటేనే దిష్టి అనేది ఉంటుందన్నమాట ఎక్కువగా. కాబట్టి ఆ పిల్లలు ఎదుగుదల చూసే కొందికి జనాల ఏడుపులు, మీ పిల్లోడు అంత హైట్ అయ్యాడు, ఇంత పుష్టిగా ఉన్నాడు, పిల్లోడు బాగా చదువుతున్నాడు, మీకు చేతికి బాగా అక్కరకొచ్చాడు, అది ఇదని చెప్పేసి ఇలాంటివి కొన్ని తగిలినప్పుడు ఏంటంటే పిల్లల ఆరోగ్యాలు పాడైపోతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని బాగా అసలు దెబ్బ కూడా తింటారనమాట. మానసిక స్థితి, ఆరోగ్య స్థితులు కూడా దెబ్బతింటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవాలి అని అంటే మీకు ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేసిద్ది. ఏమీ లేదు, సింపుల్గా మీరేం చేస్తారంటే అన్నం వండుతారు కదా, అన్నం వండినప్పుడు నిండుకొండ అన్నం ఎవరు తినకుండా ఉన్నప్పుడు ఆ అన్నాన్ని తీసి మీరు ఒక గిన్నెలో పెట్టేసేసేయండి, ఒక బౌల్లో పెట్టేసేయండి నిండుకొండ అన్నము. అలా పెట్టేసిన తర్వాత మీరు కావాలంటే తర్వాత తినండి. ఇక నిండుకొండ అన్నం తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ అన్నాన్ని మూడు ముద్దలుగా చెయ్యాలి. పసుపు రంగు ఒక ముద్దేమో తెల్లది అన్నం ముద్ద అంతే చుట్టేసేసేయండి. తర్వాత ఒకటేమో ఒక ముద్దలో కొంచెం పసుపు వేసి పసుపు అన్నం ముద్ద లాగా చేయండి. ఒక దాంట్లో కొంచెం కుంకుమ వేసేసి కుంకుమ అన్నం ముద్దలాగా చేసేసేయండి. అలా చేసేసిన తర్వాత ఆ మూడు ముద్దల మీద ఏంటంటే నువ్వులు చల్లాలి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు చల్లాలన్నమాట. నల్ల నువ్వులు ఏంటంటే శని దోషాలను, ఈ ఏలినాటి శని, ఈ గండాల నుంచి తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి నల్ల నువ్వులు కూడా మీరు దానంగా ఇస్తే మంచిదనమాట. ఆ రోజున మీరు స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేసినా కూడా దోషాలు పోతాయి. భోగి రోజు భోగి పళ్ళు వేసుకొని అంటే రేగి పళ్ళు వేసుకొని స్నానం చేస్తే కష్టాలు పోతాయి. సంక్రాంతి రోజు చిటికెడు నల్ల నువ్వులు కానీ కాస్తంత పసుపు కానీ ఇవి వేసుకొని చేయొచ్చు అనమాట. అలా నల్ల నువ్వులను కూడా ఆ ముద్దల మీద కలిపేసేసి ఒక కోడిగుడ్డు కూడా కావాలి ఈ పరిహారానికి. కోడిగుడ్డులో మనకేంటంటే జీవశక్తి అనేది ఉంటుంది కాబట్టి కోడిగుడ్డు తీసుకొని ఆ కోడిగుడ్డు మీద ఇంటూ మార్క్ అనేది వేసేసేయండి. కాటుకతో కానీ లేదా బొగ్గుతో కానీ నల్ల స్కెచ్తో కానీ అట్లా ఇంటూ మార్క్ అనేది వేసేసేయండి. అలా వేసేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని ఆ స్టీల్ ప్లేట్లో పెట్టేసేసి మీ మగపిల్లవాడిని గడపకి బయట వైపు కూర్చోబెట్టేసేసి తూర్పు ముఖంగా చక్కగా ఏంటంటే దిష్టి తీసేసేయండి. కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడి కుడికి మూడు సార్లు దిష్టి అనేది తీసేసేయండి. దిష్టి తీసేసి కాకపోతే ఒకళ్ళుంటే ఒక్క ఒక్కసారి అంటే ఒకళ్ళకి ఒక ప్లేట్లు అంటే మూడు ముద్దల అన్నము, కోడిగుడ్డు ఇంటూ మార్కు వేసేసి నల్ల నువ్వులు చల్లేసేసి అట్లా ఒక పిల్లోడికి ఒక ప్లేటుతోనే తీయాలి. మళ్ళీ మీరు ఇంకో పిల్లోడికి తీయాలని అనుకోండి, ఇంకో ప్లేట్ సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఎవరి జా ఎంత తల్లికి పుట్టినా కూడా ఎవరి జాతక దోషాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఎవరిది వాళ్ళకి తీస్తేనే మీకు బాగుంటుంది అనమాట.
అలా తీసేసి ఇక తర్వాత తిప్పిన తర్వాత ఏంటంటే వాటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పారే నీళ్ళ కాడ కానివ్వండి, ఏదన్నా చెట్టు మొదట్లో కానీ గుడ్డు పగలకుండా విడిచిపెట్టేసేయండి దిష్టి తీసిన తర్వాత. తర్వాత ఏంటంటే ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కొని ఆ ప్లేట్ క్లీన్ చేసుకొని లోపలికి తెచ్చుకోవచ్చు. పిల్లవాడికి ఏంటంటే తర్వాత దిష్టి తీసిన తర్వాత స్నానం చేయించడం కానీ లేదా కాళ్ళు చేతులు కడిగి బట్టలు మార్ మార్చడం కానీ చేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ గండయోగంతో ఏదైతే వచ్చిందో ఆ గండం నుంచి మీ పిల్లలు బయటపడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఖర్చు లేని పరిహారం. దీనికి కావాల్సింది మూడు ముద్దల అన్నము, ఒకే ఒక కోడిగుడ్డు, నల్ల నువ్వులు అంతే. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ పిల్లల్ని అంటే మనల్ని మనం పిల్లల్ని కంటమే కాదు వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీ పిల్లలు ఏడన్నా దూరంలో ఉన్నారనుకోండి, అమ్మమ్మలో నాయనమ్మలో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత వాళ్ళని తీయమని చెప్పండి. అలా చేయటం వల్ల కూడా ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇంకా తల్లి తీస్తే ఇంకా మంచిది. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు ముఖ్యంగా చేతులకి ఎర్రమట్టి గాజులు అనేవి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎర్రమట్టి గాజులు వేసుకొని మాత్రమే ఈ పరిహారం అనేది చెయ్యాలి. ఎందుకంటే గాజులతో చేసే పరిహారం అంటారు దీన్ని. అంటే తల్లి ఎర్ర మట్టి గాజులు వేసుకొని చేయటం వలన ఈ ఎరుపు రంగు మట్టి గాజుల వల్ల నరదిష్టి ఇలాంటివి ఏదన్నా ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఎరుపు చెడును బాగా తీసేస్తుంది కాబట్టి ఎర్ర మట్టి గాజులు వేసుకొని తల్లి ఈ పరిహారం అనేది చేయటం వలన ఇంకా రిజల్ట్ అనేది రెట్టింపుగా ఉంటుందన్నమాట. పిల్లలు బాగుండటానికి, క్షేమంగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఆ రోజు నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఉండాలి. ఆ రోజున ఏంటంటే చక్కగా తలస్నానం చేసేసి ఈ పరిహారం చేసుకోండి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. ఈ రోజున సంక్రాంతి రోజున ఏంటంటే శివపార్వతులకు శివుడికి పూజ చేస్తే చాలా మంచిదనమాట. దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివలింగానికి శివలింగానికి ఏంటంటే నల్ల నువ్వులు కలిపిన నీటితో పొద్దున్నే అభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి, చూసినా కూడా పోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా అలా అభిషేకం చేయండి. శివుడికి ఆరాధన చేస్తే చాలా మంచిది. అలాగే శనిదేవ్ శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి ఆ రోజున శనిదేవుడి దగ్గర ఏంటంటే దీపం వెలిగించి నల్ల నువ్వులు ఆ దీపంలో వేయటం వలన శని దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఆ రోజున కాకి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. రావి చెట్టు కనిపిస్తే రావి చెట్టును తాకి నమస్కారం చేసుకోండి. ఆవు ఆవుకు ఆహారంగా ఏదన్నా తినిపిస్తే మీ ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కూడా కలుగుతుందన్నమాట. పిల్లల చేత, మగపిల్లల చేత అట్లా ఆవును తాకించి ఆవుకి ఏదన్నా తినిపించండి. అలా చేయటం వలన కూడా మీకు దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇలా చేసేసి చక్కగా మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకొని ఈ యొక్క గండం నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నమ్మినా నమ్మకపోయినా చెయ్యండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఏంటి ఇవన్నీ ఏదేదో చెప్తా ఉంటారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు నమ్మకపోయినా ఖర్చు అయితే లేదు కదా, మూడు ముద్దల అన్నము అంతే కదా. కాబట్టి దానివల్ల మీకు పోయేది ఏమీ ఉండదు.
దీనికి మీరు సమయం కేటాయించాల్సినటువంటి పని కూడా ఉండదు. ఇది సంక్రాంతి రోజున సాయంత్రం పూట చేసుకోండి. చేసుకోవటం వలన మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేయండి. అలాగే ఆ రోజు నల్ల నువ్వులు కూడా దానం చేయండి. నల్ల నువ్వులు బ్రాహ్మణులకు దానం చేయండి. ఒకవేళ నల్ల నువ్వులు తీసుకోకపోతే నల్ల నువ్వులు బెల్లం కలిపినటువంటి లడ్డూలు ఎవరు ఎనిమిది లడ్డూల్లాగా చేసేసి ఎవరికైనా పంచండి. పిల్లలు ఎవరన్నా తిన్నా కూడా తిన్నోళ్ళకి ఏం కాదు, కానీ మనకున్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదా? వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.